ఏలూరు శ్రీరామ్ నగర్లోని తపన ఫౌండేషన్ కార్యాలయంలో క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. తపన ఫౌండేషన్ వ్యవస్థాపకులు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి, శ్రీమతి రేణుక దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, గోపూజ నిర్వహించారు. అనంతరం వేదపఠనం, పంచాంగ శ్రవణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గారపాటి చౌదరి మాట్లాడుతూ ఈ ఉగాది నాటికి తపన ఫౌండేషన్ ప్రారంభించి పదహారు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. గత పదహారు సంవత్సరాలుగా ప్రజలకు అందించిన ప్రోత్సాహానికి, వారు చూపించిన ప్రేమాభిమానాలకి తపన ఫౌండేషన్ తరపున ధన్యవాదాలను తెలిపారు. అందరి ఆశీర్వాదంతో రాబోయే రోజుల్లో మరింత పెద్ద ఎత్తున తపన ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు విస్తృతం చేస్తామని అన్నారు. ప్రజలకు సేవ చేయాలనే తన ప్రయత్నంలో ఈ ప్రయాణంలో అందరూ భాగస్వాములు కావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్, బీజేపీ జిల్లా అధ్యక్షులు Choutupalli Vikram Kishore, parliament convener Krishnaprasad, assembly కన్వీనర్లు శరణాల మాలతీరాణి, గుమ్మడి చైతన్య, కొండేపాటి రామకృష్ణ, ఒంటెద్దు యేసు వరప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శులు నడపన దానభాస్కర్, నగరపాటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మన సంకల్ప సిద్ధి బద్ధంగా ఉండబట్టే శుభ కరణాత్ కార్య సిద్ధించ యోగాలు కరణాలు అంటూ ఉంటారు. ఆ కరణములు తెలుసుకోవడం వల్ల, కానీ ఈ సంవత్సర ప్రతి ఫలితం వల్ల మనం తెలియజేసుకుందాము. ఈ సంవత్సరము కుజుడు అనేటువంటి వాడు కుజుడు గజమునకు అధిపతి, అధిపతి ఈశ్వరుడికి అధిపతి అయినటువంటి వాడు, నరముల అధిపతి అంటే మనుష్యుడికి అధిపతి. అటువంటి రాముడు అవతారము మనం ఇప్పుడు స్మరించు అటువంటి సుగుణములు కలిగినటువంటి మనము సాగిస్తూ ఉంటాము. నిత్యము మృత్యువుతో పోరాడుతూ ఉంటాము. క్షణస కణశశ్చైవ విద్యామర్థంచ సాధయేత్. ఒక క్షణం గడిచిపోతే మళ్ళీ మనకు తిరిగి రాదు. కారణము ఈ ఐదు కలిస్తేనే పంచాంగములు. ఈ పంచాంగములు మనం తెలుసుకుని నడుస్తూ ఉన్నాం అనుకోండి. ఇక్కడికి నన్ను ఆహ్వానం చేసినటువంటి వారు వీరి సంస్థ తరపున నిన్న పాఠశాలకు వచ్చారు. అక్కడ వారు తొమ్మిది గంటల కంటే నాకు ఆనందం వేసింది. ఎందుకంటే తొమ్మిది పది వరకు దుర్ముహూర్తం ఉన్నది. వారు రమ్మన్నా ఎనిమిదింటికి రమ్మన్నా అయ్యో వీళ్ళు తొమ్మిది దాటాకి పెట్టుకుంటే బాగుంటుంది అని వారందరూ కూడా దీన్ని ఫాలో అవుతున్నారు. ఈ ఫాలో అవడం అంటే ధర్మాన్ని పరిరక్షణ చేసుకోవడము. తదనంతర తిథేశ్చ శ్రియమాప్నోతి. ఏమంటే తిథి తెలుసుకోవడం వల్ల మనకి లాభం ఏమిటయ్యా అంటే శ్రియం అంటే ప్రశాంతమైనటువంటి వాతావరణం మనకి లభిస్తుందిట. తర్వాత వారాదాయుష్యవర్ధనం, వారము ఫలితం తెలుసుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుందిట.
అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అలాగే ఈ ఉగాది నాటికి తపనా ఫౌండేషన్ ప్రారంభించి పదహారు సంవత్సరాలైన సందర్భంగా అందరికీ పదహారవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత పదహారు సంవత్సరాలుగా మీరు అందించిన సహకారానికి, ప్రోత్సాహానికి, చూపించిన ప్రేమాభిమానాలకి తపనా ఫౌండేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్రోధినామ సంవత్సరంలో మనందరికీ, అలాగే మన ఏలూరు జిల్లాకి, జిల్లాలో ఉన్న ప్రజలందరికీ మంచి జరగాలని ఆశిస్తూ, రాబోయే రోజుల్లో తపనా ఫౌండేషన్ ద్వారా అలాగే మా ద్వారా సేవలు ఇంకా విస్తృతపరచాలనే ఆలోచనలో ఉన్నాము. మీ అందరి ఆశీర్వాదంతో మరింత పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహించే విధంగా, అందరికీ మంచి జరిగే విధంగా మేము చేసే ప్రయత్నంలో, ప్రయాణంలో మీరందరూ భాగస్వాములు అవ్వాలని, మీ అందరి ఆశీర్వాదం ఉండాలని ఆశిస్తూ ధన్యవాదాలు.